పునరుత్థాన శుభములు అందరికీ కలగాలని నేను కోరుకుంటున్నాను. 1వ కొరింథీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయ 21వ వచనాన్ని మనము లేఖన భాగం నుంచి కొన్ని మాటలు మనము నేను ఒక briefly I just want to give my message and I will hand out to the followed by the next message. Yes, somebody read.
దేవుని జ్ఞానానుసారముగా లోకము
దేవుని జ్ఞానానుసారముగా లోకము
తన జ్ఞానము చేత దేవుని ఎరుగకుండినందున సువార్త ప్రకటనయను వెర్రితనము చేత నమ్మిన వారిని రక్షించుట దేవుని దయాపూర్వక సంకల్పమాయెను.
ఇది కొంచెం చదివితేనే కొంచెం డిఫికల్టీగా అనిపిస్తుంది ఇది కదా, అది అర్థం కావడం ఇంకా కొంచెం డిఫికల్టీగా ఉంటుంది ఈ మాట. ఇది డిఫికల్టీగానే ఉంది ఇది. ఈ మాట మనకు అర్థం కావాలి పిల్లరా. ఏమిటి ఆ డిఫికల్టీ అంటే, దేవుని జ్ఞానానుసారముగా లోకము తన జ్ఞానము చేత దేవునిని ఎరగకుండినందున అంటాడు. ఈ లోకంలో దేవుని జ్ఞానం ఉంది కాబట్టి మనము మనుగడ సాగిస్తున్నాము, జీవిస్తున్నాం. దేవుని జ్ఞానం లేకపోతే మనం ఈ లోకంలో ఈ జీవితాన్ని మనం జీవించలేము. దాన్ని దేవుని జ్ఞానం అంటాం. మనం ఈ లోకంలో జీవిస్తున్నామంటే ఏ జ్ఞానం అది? ఏ జ్ఞానం అది? దేవుని జ్ఞానం. ఒకవేళ ఈ దేవుని జ్ఞానము లేకపోతే మనం జీవించలేము. అయితే అదే జ్ఞానమును ఉపయోగించి మనిషి ఏం చేస్తున్నాడంటే దేవుని ఎరగపోతున్నారు. అక్కడ రెండు ఉన్నాయి. అక్కడ దేవుని జ్ఞానానుసారముగా లోకము తన జ్ఞానము చేత అంటాడు. మనము ఈ విషయాల్ని మనం అర్థం చేసుకుంటున్నాం ప్లారా. మనిషి తన యొక్క మనుగడని కాపాడుకోవటం కోసం వివిధ ఆలోచనలు చేస్తూ దేవుడు కాదు ఇంకొక విధంగా ఉంది అనే మాటని అక్కడ మన లోకంలో చూడగలుగుతున్నాం ప్లారా. ఏమిటది? మనకు తెలుసు లోకంలో జరుగుతున్న విషయాలు. మన యొక్క ఆలోచన ఆలోచన కాదు, అది భూ సంబంధం అనేది కొంతకాలమే, శాశ్వత కాలం అనేది అది తాత్కాలికంగా ఉండేటువంటి ఆలోచన. కానీ దేవుడిచ్చేటువంటి జ్ఞానము పరలోక సంబంధం అనేది. ప్రకృతి సంబంధం అనేది నశించుతుంది, పరలోక సంబంధం అనేది జీవింపచేస్తుంది. మనిషి దేవుని జ్ఞానానుసారముగా Everybody is following the biblical and the godly view. దైవికమైన జ్ఞానాన్ని వారు అనుసరిస్తూ ఉన్నారు. బట్ సమ్వేర్ ఎక్కడో ఒక చోట వారు they are failure and they are diverting into their own direction. అందుకే ఒక మాట హిందీలో ఒక మాట చెప్తా ఉంటారు, సబ్కా సునో అప్నా కరో అంటారు కదా. అందరి మాటలు విను, నీ మటుకు నువ్వే చేసుకోవాలి. అది కొంత మంచిదే, కానీ అందరిది విని చెడిపోకూడదు. అందరి మాటలు విని చెడిపోకూడదు. నీ మటుకు నీవు whether you are in the God's plan, దేవుని ప్రణాళికలో నువ్వు ఉన్నావో లేదో జ్ఞాపకం చేసుకోవాలి. కింద మనం వస్తున్నాం, అక్కడ ఇంకొక భాగం ఉన్నది. అక్కడ ఏమని చెప్తున్నాడు? సువార్త ప్రకటనని వెర్రితనము. పౌలు గారు ఒక మాట చెప్తాడు, నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం అంటాడు. అక్కడ ఇంకొక మాట 18వ వచనంలో ఒక మాట చూడండి. అక్కడే 18వ వచనంలో ఏమన్నాడు అక్కడ?
సిలువను గురించిన వార్త
ఆ సిలువను గుర్చిన వార్త
నశించుచున్న వారికి వెర్రితనము గాని
నశించిన వారికి వెర్రితనము కానీ.
రక్షించబడుచున్న మనకు దేవుని శక్తి.
రైట్, ఇక్కడ రెండు భాగాలు ఉన్నాయి మరి దీంట్లో 18వ వచనంలో. కానీ ఇక్కడ ఒకే భాగం తీసుకుంటున్నాను నేను. సిలువను గురించిన వార్త నశించే వారికి ఎట్లా ఉంది? It is foolish, వెర్రితనముగా ఉన్నది. The cross is foolish to the world. The good news of the cross, సిలువను గురించిన వార్త నశించిన వారికి వెర్రితనము. ఇక్కడ అదే వెర్రితనం జరుగుతుంది. ఇక్కడ ఏమన్నాడు? ఇక్కడ చదరమ్మా 21వ వచనం ఏమన్నాడు ఇక్కడ? సువార్త ప్రకటన వెర్రితనం అంటాడు. సువార్త ప్రకటించడం ఏంటి మనకి? వెర్రితనము కదండి. మనకు ఒక పిచ్చి, క్రేజీ. దేవుని సువార్తను ప్రకటించడానికి దేవుడు మనకు అవకాశం ఇచ్చాడు పిల్లరా. స్తుతి పాడుటకే బ్రతికించిన జీవనదాతవు నీవేనయ్యా. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. స్తుతి పాడటానికి దేవుడు మనల్ని బతికించాడు. When we are alive, it is because we want to praise God. మనం సజీవులుగా ఉన్నామంటే దేవుని స్తుతించాలి. మృతులు దేవుణ్ణి స్తుతించలేరు. మన్ను నిన్ను స్తుతిస్తుందా అంటాడు. అందుకే అంటాడు కదండి, ఇక్కడ ఏమంటాడు? సువార్త ప్రకటన వెర్రితనము. ఏమంటారా? నమ్ము వారిని ఏం చేస్తుంది? రక్షిస్తుంది. మనం చెప్పే కొంతమంది అనుకుంటారు, ఎందుకురా నువ్వు ఇట్లా చెప్తున్నావు, నీకేం పని ఇంత బాధ. కొంతమందికి ఒక క్రేజీ కదా, వెర్రితనం.
సువార్త చెప్పటానికి కదా. ఎస్పెషల్లీ నా గురించి నేను కూడా అట్లే అనుకుంటా ఉంటా కదా. సోమవారం సారీ ఆ శనివారం స్త్రీల కూడిక అంటాం, శనివారం ఉపవాస ప్రార్థన, తర్వాత ఆల్ నైట్ ప్రేయరు, అమావాస్య ప్రార్థన, మళ్ళా ఈరోజు కూడా, ఈరోజు పౌర్ణమ, ఏంది పౌర్ణమ అమావాస్య ఏందమ్మా ఈరోజు? మాకేం గుర్తుంటుంది పాస్టర్ గారు, అవునా? పౌర్ణమి రోజు ప్రార్థన చర్చిలో, మొదటి శుక్రవారం ప్రార్థన, ఇవన్నీ నువ్వు చేసుకో. ఇప్పుడు పాస్టర్ గారికి ఇదంతా ఏంటిది? వెర్రితనము. సేవకులకి ఇది ఏంది? ఇది వెర్రితనము. సువార్త ప్రకటన వెర్రితనము చేత నమ్మువారిని రక్షించుట దేవుని దయాపూర్వక సంకల్పం. అబ్బా, how great is కదండి. It pleased God by the foolishness of preaching to serve the Lord the believer. మనం దేవుని దయా సంకల్పములో మనం ఈ మాటలు జ్ఞాపకం చేసుకుంటున్నాం. అక్కడే 24 వచ్చిన చదవండి రా. 24 వచ్చిన ఏమన్నా అక్కడ?
ఆయన యూదులకు ఆటంకముగాను
ఆయన యూదులకు ఆటంకముగాను, అది ఎవరికి వెర్రితనము అని ఇప్పుడు అన్ని జనులకు వెర్రితనము.
అన్యజనులకు వెర్రితనముగాను
మనం బైబిల్ తీసుకొని వస్తుంటే లోకానికి వెర్రితనం. ఏది వెర్రి? మనం పాటలు పాడుతుంటే వాళ్ళకి ఒక లోకానికి ఇది వెర్రితనం కనిపిస్తూ ఉంటుంది. ఆయన యూదులకు ఆటంకముగాను అన్ని జనులకు వెర్రితనముగాను ఉన్నాడు.
వెర్రితనముగాను
కానీ యూదులకేమి గ్రీసు దేశులకేమి పిలువబడిన వారందరికీ క్రీస్తు దేవుని శక్తియు దేవుని జ్ఞానమునై ఉన్నాడు.
క్రీస్తు దేశస్థులకు పిలువబడిన వారందరూ దేవుని దేవుని జ్ఞానమునై
పిల్లరా, ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. నీవు నేను పిలువబడ్డాము. దానియేలు 2:20లో మాట రాయబడినది. నేను ముగిస్తానికి దగ్గరకు వస్తున్నాను. రైట్, దానియేలు 2:20లో ఈ మాట రాయబడినది. ఏమన్నాడు అక్కడ? మా దానియేలు ఎక్కడ ఉంటుంది? కీర్తన తర్వాత ఉంటుంది కదా, యెషయా తర్వాత. ఎవరు దొరకలేదు ఇంకా? ఓ my God. 20 ఎట్లనగా దేవుడు జ్ఞాన బలము కలవాడు, యుగములన్నింటను దేవుని నామము స్తుతి నందునుగాక.
దేవుడు జ్ఞానబలము గలవాడు, స్తుతి నందును గాక.
ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. ఆయన జ్ఞాన బలము గలవాడు, వెర్రితనము కాదు ఇది, లోక సంబంధమైన జ్ఞానం కాదు ఇది. అక్కడే రోమా 11:33 విధంగా రాయబడినది. రోమా 11:33లో ఏమన్నాడు అక్కడ? ఓ my God.
కాగా దేవుని జ్ఞానముల బాహుళ్యము ఎంతో గంభీరము.
బా, ఎంత చక్కని మాట అండి ఇది. ఇదెంత చక్కని మాట చూడండి పిల్లరా. కాగా ఆహా, దేవుని బుద్ధి జ్ఞానములు బాహుళ్యము ఎంత గంభీరము, ఆయన తీర్పులు శోధింపనెంతో అశక్యములు, ఆయన మార్గములు ఎంతో అగమ్యములు. ఆయన జ్ఞానము. దేవుడు ఒక మాట చెప్తాడు, మనిషి జ్ఞానం అంట దేవుని వెర్రితనంతో సమానమంట. మనం గమనించాలి ప్రేర. దేవుడు మనకేదో జ్ఞానం ఉంది అనుకుంటున్నాం కదా, what we are earning wisdom, it is the foolishness of the God. దేవుని వెర్రితనముతో మన జ్ఞానం సమానంగా ఉన్నది. కానీ his wisdom కదా, ఆయన దేవుని బుద్ధి జ్ఞానములు బాహుళ్యములు ఎంత గంభీరము, ఆయన తీర్పులు శోధింపనెంతో అశక్యములు, ఆయన మార్గములు ఎంతో అగమ్యం. అంటే we cannot even understanding his ways. నా మార్గములు మీ మార్గములు వంటివి కావు, నా తలంపులు మీ తలంపుల వంటివి కావు. భూమికి ఆకాశం ఎంత దూరంగా ఉన్నదో నా తలంపులు అంత దూరముగా అంటున్నాడు. అంత మాత్రమే కాదు, 2 మోర్ వర్సెస్ చెప్పి నేను ముగిస్తాను. ఎఫెసీ 3:8, ఎఫెసీ 3:8. త్వరగా తీయాలి.
మీరు విశ్వాసము ద్వారా
మీరు దేవుడు కరెక్టేనా? దేవుడు మన ప్రభువును క్రీస్తు యేసునందు చేసిన నిత్య సంకల్పము చొప్పున ఎఫెసీ 3:8. చదరా. పరలోకములో ప్రధానులకును, ఇది చాలా ప్రాముఖ్య విషయం. పరలోకములో ప్రధానులకును అధికారులకును సంఘము ద్వారా తన యొక్క నానా విధమైన జ్ఞానము ఇప్పుడు తెలియబడని ఉద్దేశించాడు. The wisdom of the church is to be mystery to the world. లోకానికి అదొక మిస్టరీగా ఉన్నది, అదొక అంతుపట్టని జ్ఞానము పిల్లరా. Nobody can understand. శోధింప శక్యము కాని క్రీస్తు ఐశ్వర్యమును అన్ని జనుల్లో ప్రకటించుటకు కదండి. యేసుక్రీస్తు వారిని ప్రకటించాలి, దేవుని నామాన్ని కొనియాడాలి, కీర్తించాలి. At any cost, whatever is the world thinking, ఏమని అనుకోని, maybe they are thinking we are crazy, మనం ఫూలిష్ అనుకోని. ఇక్కడ అంటున్నాడు, శోధింప శక్యము, సారీ, పరలోకములో ప్రధానులకును అధికారులకును సంఘము ద్వారా తన యొక్క నానా విధమైన జ్ఞానము ఇప్పుడు తెలియబడాలని ఉద్దేశించాడు. The wisdom is completely belongs to the house of the Lord. దేవుని సంఘానికి సంబంధించింది. శోధింప శక్యము కాని క్రీస్తు ఐశ్వర్యం అన్ని జనుల్లో ప్రకటించుటకు. 11 వచ్చిందయ్యా.
సమస్తమును సృష్టించిన దేవుని యందు
సమస్తమును సృష్టించిన దేవుని యందు పూర్వకాలం నుండి మరుగైన ఆ మర్మమును, the mystery which is behind, ఆ మర్మము మరుగైన ఆ మర్మమును గురించి ఏర్పాటెట్టిదో అందరికీ తేటపరచుటకును పరిశుద్ధులందరూ అత్యల్పుడైన నాకు ఆ కృప, ఈ కృప అనుగ్రహించాడు. ఏ కృప? సువార్త ప్రకటించే కృప. ఆమేన్ చెప్పిన హల్లెలూయా.
వారంత దూరం నుంచి రావటం, ఇదంతా these are all the facts. We are all feel, we are the world may thinking it is foolishness, వెరితనం అనుకుండొచ్చు. But it is the power of the Lord. అది దేవుని యొక్క శక్తిగా ఉంటుంది. Last and final, Matthew 11:25. అందరూ తెలిసిన మాట అది. మాథ్యూ 11:25 అందరూ తెలిసిన మాట, చూడకుండా కూడా చెప్పాలన్నమాట. ఏమన్నాడు అక్కడ?
ఆ సమయమున యేసు చెప్పినదేమనగా, తండ్రి
ఆ సమయంలో యేసు చెప్పినదేమనగా, తండ్రి ఆకాశమునకు భూమికి ప్రభా, నీవు జ్ఞానులకును వివేకులకును ఈ సంగతులు మరుగు చేసి పసిబాలురకు బయలుపరిచినావని నిన్ను. అబ్బా, ఎంత గొప్ప మాట ప్రేరా. దేవుని the heavenly wisdom is reveal to the children. చిన్నవారికి అది బయలుపరచబడుతుంది. చిల్డ్రన్ అనే మాటను చెప్పినప్పుడు not only small one, చిన్నవాడిని కాదు, మీక్నెస్ ఇన్ the heart, హృదయంలో శుద్ధి, లేకపోతే ఆ వివేకము కలిగిన వారికి దేవుడు ఆ ఉద్దేశాన్ని బయలుపరుస్తున్నాడు. ఈ last and final Luke 10:21, Luke 10:21, దాని తర్వాత లూక్ 10:21,
ఆ గడియలోనే యేసు పరిశుద్ధాత్మయందు బహుగా ఆనందించి,
10:21. ఆ గడియలోనే యేసు పరిశుద్ధాత్మ యందు బహుగా ఆనందించి, తండ్రి ఆకాశమునకు భూమికి ప్రభా, నీవు జ్ఞానులకు వివేకులకును ఈ సంగతులు మరుగు చేసి, ఎవరు?
తండ్రి.
లోకస్తులు, లోక జ్ఞానము, ఈ సంగతులు మరుగు చేసి పసిబాలురకును బయలు పరిచిన వారిని నేనేం చేస్తున్నాను? స్తుతించుచున్నాను. అవును తండ్రి, ఇలాగూ నీ దృష్టికి అనుకూలమాయను. మొట్టమొదటి ఏం వాక్యం చదివాం మనము? 1 కొరింథీ మొట్టమొదటి ఏం చదివామా? 1 కొరింథీ 1:21 చదివావు. ఏమన్నాడు అక్కడ? ఏమన్నాడు? దేవుని జ్ఞానానుసారముగా లోకము తన జ్ఞానము చేత, దేవుని జ్ఞానానుసారముగా లోకము తన జ్ఞానము చేత, అంటే లోక జ్ఞానం ఇది వారు చేస్తున్న పని. The heavenly wisdom, దేవుని జ్ఞానానుసారమే కానీ లోకానుసారముగా. ఏమన్నాడు అక్కడ? తన జ్ఞానము చేత దేవునిని ఎరగకుండా ఉన్నారు. They are rejected God, the living God. అక్కడ పౌలు గారు చెప్తాడు, ఆ పేతురు చెప్తాడు, ఇదిగో ఈ కుంటివాడికి కాళ్ళు ఇచ్చినది ఎవరు అనుకుంటున్నారు? మీరు సిలువేయబడి తిరిగి లేచిన నజరేయుడైన యేసుక్రీస్తు నామములోనే వీడు తిరిగి లేస్తున్నాడని చెప్పాడు. లేదా మనం జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే అక్కడ అంటాడు, దేవునిని ఎరగకుండినందున సువార్త ప్రకటన వెర్రితనం చేత. మనం ఏం చేస్తున్నాం? వారి దగ్గరికి పోయా, యేసు ప్రభుయ్యా మీరు నమ్మండి, మీరు యేసు ప్రభుయ్యా మీరు నమ్మండి అని చెప్తున్నా. సువార్త ప్రకటనను వెర్రితనం చేత నమ్మువారిని రక్షించుటకు దేవుని దయాపూర్వక సంకల్పం. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో నాకు ఇవ్వబడిన సమయము నేను ముగిస్తున్నాను. దేవుడు మనకు అవకాశం మనకిస్తాడా లేదు. నీవు నమ్మి లోకంలో ఉంటే దానికంటే దౌర్భాగ్యం ఇంక లేదు. నమ్మని వారు లోకములో ఉంటూ they are pool, వారు వెర్రి వెర్రివారుగా ఉన్నారు. But when you are believe and you are away from God, నీవు నమ్మి దేవునికి దూరంగా ఉంటే you are so fool, నువ్వు ఇంకా కఠినమైనటువంటి మూర్ఖుడివి లేకపోతే వెర్రివాడివి. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో చాలా జాగ్రత్తగా హెచ్చరిక చేస్తున్నాడు. మనందరం ఒకసారి తల వంచుకుందాం. కానీ ప్లీజ్, నేను ఆ మాటలు ముగించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ప్రేమగల తండ్రి, మీ నామమును ఘనపరుస్తున్నాం. మీ జ్ఞానం మాకు కావాలి ప్రభా, భూసంబంధ జ్ఞానం కాదు. మీ చిత్తం మా జీవితం నెరవేర్చు ప్రభా. నీ కొరకు మేము జీవించాలి. అలాంటి కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని, ఈ పునరుద్ధాన శుభములతో మమ్మల్ని నింపి సహాయించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో. అవును ప్రభా, దేవుని జ్ఞానానుసారముగా లోకము తమ జ్ఞానము చేత మిమ్మల్ని వెరగకుండాని అన్నది. సువార్త అనేటువంటి ఒక వెర్రితనము చేత నమ్మువారిని మేము రక్షించడానికి మీరు మాకు ఒక బలమైన ఆదరణ మీరు ఇచ్చారు. అలాంటి చక్కని ఆదరణలు మేము ముందు సాగు సహాయించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ పునరుద్ధాన ఉదయకాల పునరుద్ధాన శుభములతో నింపి సహాయించమని ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. మరొకసారి ఈ ఉదయకాల శుభములతో దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక.